ఇస్లాం ధర్మం అంటే అల్లాహ్ యొక్క గ్రంథము ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీస్, మన యొక్క షరియత్ మనల్ని బానిసత్వం నుండి విముక్తి చేశాయి. మనకి ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో మనకి ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో మన యొక్క స్వేచ్ఛని మన నుండి లాక్కునే ప్రయత్నం ఎదుటివారు చేస్తారో అప్పుడు మన యొక్క స్వేచ్ఛ కోసం మనం పోరాడాలి, అందులో తప్పేం లేదు. అంటే ఎవరైనా వ్యక్తి వచ్చి మనల్ని కొడుతున్నాడు, నేను నేను దారి వెంట వెళ్తున్నాను, ఎవరో వచ్చి వ్యక్తి నన్ను కొడుతున్నాడు, సో అప్పుడు కొట్టు, నేను ఓపిక వహిస్తాను అని అనాలా? ఇది ఇస్లాంకి వ్యతిరేకం. మన యొక్క ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి, మన యొక్క ఆత్మ గౌరవాన్ని మనం రక్షించుకోవాలి, ఇది వేరే విషయం. కానీ ఎవరైనా మనల్ని దుర్భాషలాడుతున్నాడు అనుకోండి, అప్పుడు మనం దుర్భాషలాడకూడదు, అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి, అతన్ని శాంతిపరిచే శాంతింపజేసే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి నేను ఒక హదీస్ చెప్తాను. హజరత్ అబూ హురైరా అబూ బకర్ రదియల్లాహు అన్హు అఫ్వన్ హజరత్ అబూ బకర్ రదియల్లాహు అన్హు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక దగ్గర కూర్చుని ఉంటారు. ఒక వ్యక్తి వచ్చి అబూ అబూబకర్ రదియల్లాహు అన్హు వారిని తిడుతూ ఉంటారు తిడుతూ ఉంటారు తిడుతూ ఉంటారు చెడు చెడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అబూబకర్ రదియల్లాహు అన్హు గారు, నేను ఏమనాలి ఈ వ్యక్తిని, వచ్చాడు నాతోని గొడవ పడుతున్నాడు, నన్ను తిడుతున్నాడు, దుర్భాషలు ఆడుతున్నాడు, చెడు మాటలు మాట్లాడుతున్నాడు, పక్కన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారు, నేను ఏమనాలి? అబూబకర్ రదియల్లాహు అన్హు గారు ఖామోష్గా ఉంటారు, సైలెన్స్ గా ఉంటారు, ఎటువంటి తిరుగు మా తిరుగు మాట చెప్పరు ఆ వ్యక్తికి ఎవరైతే వచ్చి గొడవ పడుతున్నాడో, చెడు మాటలు మాట్లాడుతున్నాడు. అబూబకర్ రదియల్లాహు అన్హు గారిని ఆ వ్యక్తి ఒక పెద్ద మాట అనేస్తాడు. అప్పటికి అబూబకర్ రదియల్లాహు అన్హు గారు ఓపిక పట్టి ఓపిక పట్టి ఓపిక వహించి ఓపిక వహించి అప్పుడు అబూబకర్ రదియల్లాహు అన్హు గారు ఓపిక సహనాన్ని కోల్పోయి తిరుగు సమాధానం ఇస్తాడు అంతే. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అప్పటి వరకు అక్కడ కూర్చుని ఉన్నటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తి ఎన్ని మాటలు మాట్లాడుతున్నా ప్రవక్త గారు ఏమనలేదు, అబూబకర్ ఏమనలేదు రదియల్లాహు అన్హు. కానీ అబూబకర్ రదియల్లాహు అన్హు ఒక్కసారి సమాధానం ఇచ్చేసరికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అబూబకర్ రదియల్లాహు అన్హు గారు వెంటనే పరేషాన్ అయిపోయారు, హైరాన్ అయిపోయారు, దిగ్భ్రా దిగ్భ్రాంతి చెందారు. ఇప్పటి వరకు ఈ వ్యక్తి నన్ను ఎన్ని మాటలన్నా కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమనలేదు, నేను ఒక్క మాట నా నోటి నుంచి అతనికి సమాధానంగా చెప్పాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లేచిపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కోపం వచ్చింది, వెంటనే పరుగు పరుగున ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట అబూబకర్ రదియల్లాహు అన్హు గారు వెళ్తారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ప్రవక్త అబూబకర్ అంటారు, ఓ ప్రవక్త, ఆ వ్యక్తి అన్ని మాటలు నన్ను అన్నప్పటికీ మీరు ఏం ఏమనలేదు అతన్ని, నేను ఒక్క మాట చెప్పేసరికి కోపంగా వచ్చేసారే అని అబూబకర్ రదియల్లాహు అన్హు గారు అంటారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఉద్దేశించి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అబూబకర్, ఎప్పుడైతే ఆ వ్యక్తి నిన్ను దుర్భాషలాడుతున్నాడో, నువ్వు ఎప్పటి వరకైతే సహనం ఓపిక వహించి ఆ వ్యక్తి మాటలు వింటున్నావో, అల్లా తరపు నుండి ఒక దూత, ఒక దైవ దూత ఆ వ్యక్తికి సమాధానం ఇస్తున్నాడు. నీ తరపు నుండి ఒక ఒక దైవ దూత ఆ వ్యక్తితో పోరాడుతున్నారు. అల్లా దైవ అల్లా వైపు నుండి ఒక దూత నీ తరపున ఆ వ్యక్తితో సంభాష సంభాషిస్తున్నాడు, ఆ వ్యక్తిని ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. నీ తరపు నుండి ఆ ఆ దైవదూత అతనితో యుద్ధం చేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే నువ్వు సమాధానం ఇచ్చావో దైవదూత ఆగిపోయాడు. ఇక నీ తరపు నుంచి ఆయన పోరాడ పోరాడడం లేదు. ఎప్పుడైతే నువ్వు సమాధానం ఇచ్చావో వెంటనే దైవదూత ఆపివేశాడు. నీ తరపు నుండి సమాధానం ఇవ్వడంని దైవదూత ఆపివేశాడు. ఎప్పుడైతే నువ్వు సమాధానం ఇచ్చావో అప్పుడే వెంటనే శైతాన్ అక్కడికి వచ్చాడు. ఎప్పుడైతే శైతాన్ ఎక్కడైతే శైతాన్ ఉంటాడో అక్కడ నేను ఉండను, అందుకే అక్కడి నుంచి వచ్చేసాను అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. సోదరులారా, ఇక్కడ మనం గమనించాలి, కొన్ని సందర్భాలు మనం కొన్ని సందర్భాల్లో మన మంచి ప్రవర్తనతో ప్రజల్ని వారి యొక్క పాపాల నుండి వాళ్ళని రక్షించేటటువంటి పని మనం చేయాలి. మన యొక్క మంచి ప్రవర్తనతో, మన యొక్క అలవాట్లతో, మన యొక్క ఓపికతో. కానీ ఎక్కడైతే మనల్ని ఒక బానిసలాగా చూడడం జరుగుతుందో, వట్టి వట్టిగానే వచ్చి మనల్ని కొట్టడం జరుగుతుందో, మనల్ని మనల్ని మన యొక్క స్వేచ్ఛని నాశనం చేసేటటువంటి ప్రయత్నం జరుగుతుందో, అప్పుడు వాస్తవమైనటువంటి విషయము మనము మన యొక్క స్వేచ్ఛ గురించి మనం పోరాడాలి. అక్కడ మనం పోరాడతాం. కానీ మన యొక్క బంధువుల విషయంలో, మన యొక్క స్నేహితుల విషయంలో, మన యొక్క కుటుంబం విషయంలో, భార్య విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, మన యొక్క సంతానం విషయంలో మనం ఓపిక వహించాలి. దుర్భాషలు ఆడకూడదు. మంచి విషయం గురించి బోధించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పూర్తి జీవితం చూడండి, పూర్తి జీవితం అల్లాహు అక్బర్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పూర్తి జీవితం ఈ దీని ఈ యొక్క మాటకి నిదర్శనము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పూర్తి జీవితం ఓపిక. ఎన్ని వారు ఎన్ని మాటలన్నా కూడా, ఎన్ని దుర్భాషలాడినా కూడా, ఎంత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని హింసించినా కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దుర్భాషలు ఆడలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెడు మాటలు మాట్లాడలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహనం వహించారు. మీరు సుమామ బిన్ ఉసాల్ రదియల్లాహు అన్హు గారి యొక్క సంఘటన మీకు తెలుసు. అతను ఖైదీగా వచ్చాడు. సహాబాలు అతన్ని పట్టేశారు. పట్టి మస్జిద్ నబవి యొక్క స్తంభాలలో ఒక స్తంభాన్ని కట్టేశారు. అతను ఖైదీగా ఉన్నా కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఏ విధంగా మాటలు మాట్లాడాడు? ప్రవక్త ఒకవేళ ముహమ్మద్ నౌజుబిల్లా అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్, ఒకవేళ నువ్వు నన్ను వదిలేసినట్లయితే ఎంత సంపద కావాలంటే అంత సంపద ఇస్తా, తీసుకో. కానీ ఒకవేళ ఇన్ తక్తుల్ తక్తుల్ జాత దమిన్, ఒకవేళ నువ్వు నన్ను చంపివేసినట్లయితే నా చావు ఊరికే పోదు, నీకు కూడా నష్టం జరుగుతుంది. నా యొక్క నా యొక్క వంశం వారు, నా యొక్క సమూహం వారు, నా యొక్క జాతి వారు నిన్ను కూడా వదిలిపెట్టారు సుమా, గుర్తుంచుకో. ఈ విధంగా మాటలు మాట్లాడుతూ ఒక ఖైదీ. అదే మనమైతే నా దగ్గర ఉండి, నా యొక్క బందీగా ఉండి నాకే వార్నింగ్ ఇస్తావా, చంపివేస్తాం.
ఇంకేదైనా చేస్తాం, కొడతాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతారు. అల్లాహ్, ఈ చిరునవ్వే కారణమైంది సుమామా బిన్ ఉసాల్ రదియల్లాహు అన్హు గారు అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు రసూల్ అని చదివి సహ సహబీ అయిపోయారు. అల్లాహు అక్బర్. ఈ చిరునవ్వు, ఓపిక. సోదరులారా, సమయానికి అనుగుణంగా మనం ఓపిక వహించాలి, చెడు మాటలకి దూరంగా ఉండాలి. కానీ ఎక్కడైతే మనల్ని మనల్ని మన యొక్క స్వేచ్ఛని లాగేసుకునే ప్రయత్నం చేస్తారో అక్కడ మనం ఖచ్చితంగా మనం పోరాడతాం. పోరాడడం అంటే అక్కడ దుర్భాషలు ఆడడం కాదు, దానికి సంబంధించినటువంటి పని చేయడము, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడము, ఇంకా మిగతా వేరే వాళ్ళు మన కానీ మన యొక్క మన యొక్క కుటుంబ సభ్యులు కానీ, మన యొక్క స్నేహితులు కానీ, మన యొక్క చుట్టాలు కానీ, మన యొక్క బంధువులు కానీ మన విషయంలో ఏదైనా తప్పు చేస్తున్నారు అనుకోండి, సో అప్పుడు మనం ఓపిక వహించి వాళ్ళకి మంచిని బోధించే ప్రయత్నం చేయాలి, చెడు మాటలు మాట్లాడకూడదు. మీ యొక్క.